ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయో వాళ్ళు పని చేసుకోవాలా. ఏడైనా షాప్లో ఉంటావా, మాల్లో పని చేస్తావా, ఏదైనా ప్రైవేట్గా పార్ట్ టైం చేస్తావా, ఏదైనా చేసుకో. కానీ పని చేసుకుని వచ్చిన పైసలతోటి నువ్వే ఖర్చు పెట్టుకో, ఊరికే ఇంట్లో వాళ్ళని అడగద్దు. అర్థమవుతుందా? సో ఎవడైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటినాక వాడు సొంత కాళ్ళ మీద వాడు పని చేసుకున్నాడో వాడికే జాబులు వస్తాయి, వాడికి బయట ఏ విధంగా బతకాలో తెలుస్తుంది, వాడి వాడికి తెలుస్తుంది ఏ విధంగా బిజినెస్ చేయాలో. ఎందుకంటే బయట పని చేసిన వాడికి అన్నీ తెలుస్తాయి. ఇంట్లో కూర్చొని పప్పు సుద్ద లేక నరక్కుండా కూర్చునేవాడికి ఏం తెలియదు. ఊరికే పేరెంట్స్ దగ్గర డబ్బులు అడగకర్రి. సో మీకు కాళ్ళు చేతులు ఉన్నాయి కాబట్టి మీరు ఎయిటీన్ ప్లస్ అంటే మేజర్ కాబట్టి మీరు సొంత కాళ్ళ మీద మీరే పని చేసుకొని వచ్చిన డబ్బులతోటి చదువుకోర్రి, దాంతోపాటు వచ్చిన పైసలతోటి ఖర్చు పెట్టుకోర్రి. అప్పుడే మీకు బయట ఎట్లా బతకాలో డబ్బు విలువ తెలుస్తుంది, గుర్తుంచుకోర్రి. అర్థమవుతుందా? కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే బాగుపడతారు, లేకుంటే లేదు. ఇది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు పద్దెనిమిది సంవత్సరాలు దాటినా ఖచ్చితంగా ఏదైనా పని చేసుకోవాలి. పని చేసి షాపులో ఉంటారా, ఏదైనా ఏదైనా మాల్లో పని చేస్తారా, ప్రైవేట్గా పార్ట్ టైం చేస్తారా, చేసుకోర్రి. వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టుకోర్రి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు. నాకు ఎట్లా గుర్తే, ఎవరైతే బయట పని చేస్తారో వాళ్ళు విచ్చలవిడిగా ఖర్చు పెట్టరు, ఎందుకంటే వాళ్ళు కష్టపడతారు కాబట్టి పైసా విలువ తెలుస్తుంది. ఇంట్లో పేరెంట్స్ ఇస్తే దాని పైసా విలువ ఏం తెలుస్తుందో తెలియదు. కాబట్టి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయో వాళ్ళు ఖచ్చితంగా పని చేసుకొని వచ్చిన డబ్బులతో చదువుకొని మంచి జాబ్ తెచ్చుకొని బిజినెస్ చేయాలనుకుంటే బిజినెస్ చేసుకొని, సరేనా? ఊరికే ఇంట్లో వాళ్ళని అడగకూరి, వాళ్ళని సఫర్ చేయకూరి, సరేనా? ఎవడైతే ఇంట్లో వాళ్ళని సఫర్ అయ్యారో వాళ్ళే బాగుపడతారు. డబ్బు విలువ తెలిసినోడు బయట పని చేస్తాడు, సో ఆడు బాగుపడతాడు. రైట్ మరి.